సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ఆర్టీఓ జగదీశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో BRS పార్టీ నుండి 11 మంది కాంగ్రెస్లో చేరడంతో పార్టీ కౌన్సిలర్ల సంఖ్య 22కు చేరింది. దీంతో ఆర్టీఓ జగదీష్ రెడ్డి ఆధ్వర్యంలో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. ప్రస్తుతం దీనిపై హుజూర్ నగర్ మున్సిపాలిటీలో ఓటింగ్ నిర్వహించడంతో అవిశ్వాసం నెగ్గింది. అనంతరం ఆర్టీఓ మాట్లాడుతూ జక్కుల నాగేశ్వరరావుపై ఏర్పాటు చేసిన అవిశ్వాస తీర్మానం నెగ్గడం జరిగిందని తెలిపారు.
అనుకూలంగా, అంటే అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా వైస్ చైర్మన్ను తొలగించడానికి చేతులెత్తే విధానం ద్వారా ఆమోదం తెలిపిండ్రు. ఇద్దరు సభ్యులు పర్సన్ జక్కుల నాగేశ్వరరావు పైన మున్సిపల్ కౌన్సిల్ హుజూర్ నగర్ సభ్యులు అవిశ్వాస తీర్మానం నోటీసు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ప్రిసైడింగ్ అధికారిగా నన్ను నియమించడం జరిగింది. ఈరోజు జరిగిన సమావేశంలో మొత్తం 24 మంది సభ్యులు, 29 మందికి కానీ 24 మంది హాజరైనారు. అందులో 22 మంది అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా చేతులెత్తి మద్దతు తెలిపినారు. వ్యతిరేకంగా ఇద్దరు మద్దతు తెలిపినారు. ఒక 5 మంది సభ్యులు హాజరు కాలేదు. కోఆప్షన్ మన ఎక్స్ అఫిషియో సభ్యులు మన గౌరవ మంత్రివర్యులతో సహా 5 మంది సభ్యులు హాజరు కాలేదు. మొత్తం 24 మంది సభ్యులలో 22 మంది సభ్యులు అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా ఆమోదం తెలిపినందువలన ఈ అవిశ్వాస తీర్మానం నెగ్గినట్టుగా ప్రకటిస్తూ తదుపరి చర్యలకై ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి నివేదించడం జరిగింది. అక్కడి నుంచి తదుపరి చర్యలు ఉంటాయి. ధన్యవాదాలు.